Hi guys, welcome to Sai Kabaddi Telugu. Next మ్యాచ్లో Telugu Titans బెంగాల్ వారియర్స్ జట్టుతో తలపడబోతోంది. ఆ మ్యాచ్ చాలా చాలా కీలకం తెలుగు టైటన్స్కి. ఎందుకంటే రాబోయేటువంటి ఐదు మ్యాచ్ల్లో గెలిస్తేనే తెలుగు టైటన్స్ టాప్ టూకి క్వాలిఫై అయ్యే అవకాశం ఉంటుంది. సో ఆ అవకాశాలని చేజార్చుకోకూడదు అంటే కనుక రాబోయేటువంటి ఐదు మ్యాచ్లు కీలకం. అండ్ ఆ ఐదు మ్యాచ్లని మొదలుపెట్టేటువంటి క్రమంలో మొట్టమొదటి మ్యాచ్ బెంగాల్ వారియర్స్తో తలపడబోయేటువంటి మ్యాచ్ మరింత కీలకంగా మారిపోతుంది తెలుగు టైటన్స్కి. అండ్ గత కొన్ని మ్యాచ్లుగా back to back super tens సాధిస్తున్నాడు దేవాంక్ దలాల్. దబాంగ్ ఢిల్లీ పైన పద్నాలుగు పాయింట్లు ఉన్నాయి తనకి. అంతకుముందు గుజరాత్ జైంట్స్ పైన, అంతకుముందు పునేరి పల్టన్ పైన ఇరవై ఐదు ఇరవై ఐదు పాయింట్లు సాధించున్నాడు. సో సూపర్ ఫామ్లో ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా దేవాంక్ దలాల్ని అయితే ఈ మ్యాచ్లో ఈజీగా తీసుకోవడానికి లేదు. అండ్ మిగిలినటువంటి వాళ్ళ డిఫెన్స్ ఏదైతే వీక్గా ఉందో దాన్ని అడ్వాంటేజ్గా తీసుకునేటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేయాలి Telugu Titans raiders. And Bengal వారియర్స్కి సరైనటువంటి సెకండరీ రైడర్స్ లేరు. దేవాంగ్ దళాల్ని రివైవ్ చేయగలిగేటువంటి రైడర్స్ వాళ్ళ దగ్గర లేరు. సో వీలైనంత ఎక్కువసేపు దేవాంగ్ దళాల్ని కనుక మన డిఫెన్స్ బయట కూర్చోబెట్టగలిగితే తెలుగు టైటన్స్ విజయం సాధించేటువంటి అవకాశాలు చాలా మెరుగ్గా ఉంటాయని చెప్పాలి. గత మ్యాచ్లో అంకిత్ జాగ్లాన్ విజృంభించి ఆడాడు. Back to back back holds చేయడం చూసాం దేవాంగ్ దళాల్ని. అండ్ దేవాంగ్ దళాల్ కూడా అంకిత్ జాగ్లాన్ యొక్క స్కిల్ని అనలైజ్ చేస్తాడు. సో తన స్కిల్ని ఎలా తప్పించుకోవాలి అనేటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాడు. ఈ క్రమంలో అంకిత్ జాగ్లాన్ కూడా కొత్త పాఠాలు నేర్చుకుంటూ వాడినటువంటి స్కిల్ని మళ్ళీ మళ్ళీ వాడకుండా ఆ స్కిల్లో వేరియేషన్ చూపించాల్సి ఉంటుంది. అండ్ ఐదు మ్యాచ్లు వరుసగా గెలిచేశాం కదా, అక్కడ టేబుల్లో బాటమ్ స్పాట్స్లో ఉన్నటువంటి టీం బెంగాల్ వారియర్స్ కదా అని ఏమాత్రం మన పట్టు సడలినా మనం కొంచెం ఓవర్ కాన్ఫిడెంట్ అయినా కూడా ఈ మ్యాచ్ని కోల్పోయే అవకాశం ఉంటుందని చెప్పాలి. కాన్ఫిడెన్స్ ఉండాలి, ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండకూడదు. ప్రతి ఒక్క ప్లేయర్ పైన అనలైజ్ చేసి పర్ఫెక్ట్ స్కిల్ ఎగ్జిక్యూషన్ తోటి పాయింట్స్ అయితే తీసుకురావాల్సి ఉంటుంది, రైడర్సే కానీ డిఫెండర్సే కానీ. అండ్ కోచ్ సాబ్ కూడా టీంని చాలా చక్కగా మోటివేట్ చేస్తున్నారు. అదే మోటివేషన్ టీంలో కనపడాలి. ఏ మాత్రం ఓవర్ కాన్ఫిడెంట్ అయినా కూడా ఈ ఓవర్ కాన్ఫిడెన్స్ని అడ్వాంటేజ్గా తీసుకుంటాడు దేవాంక్ దలాల్. అండ్ వాళ్ళ leading defender, left corner defender అయినటువంటి ఆశిష్ మలిక్తో కూడా జాగ్రత్తగా ఉండాలి తెలుగు టైటన్స్ రైడర్స్. ప్రధానంగా భరత్ హుడా కావచ్చు, చేతన్ సాహు కావచ్చు, రైట్ సైడ్ నుంచి ఎక్కువగా రైడ్స్ చేస్తూ ఉంటారు. సో లెఫ్ట్ కార్నర్ పొజిషన్లో ఆ డిఫెండర్ ఉంటాడు కాబట్టి బోనస్ని ఎగ్జిక్యూట్ చేసేటప్పుడు అలాగే కిక్స్ని ఎగ్జిక్యూట్ చేసేటప్పుడు కవర్ పైన టెస్ట్కి వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్త వహించాలి తెలుగు టైటన్స్ రైడర్స్ అయినటువంటి భరత్ హుడా అండ్ చేతన్ సాహు. ఇక మరోవైపు తెలుగు టైటన్స్ లెఫ్ట్ రైడర్స్ అయినటువంటి ప్రఫుల్ జవారే అండ్ విజయ్ మలిక్ కూడా నితీష్ కుమార్తో చాలా జాగ్రత్తగా ఉండాలి. క్లాస్ ప్లేయర్ నితీష్ కుమార్ ఒక సీజన్లో హండ్రెడ్ ట్యాకిల్ పాయింట్స్ని స్కోర్ చేశాడు. ఈ మధ్య తన ఫామ్ బాగాలేదు కానీ డెఫినెట్గా క్లాస్ ప్లేయరే. సో క్లాస్ ప్లేయర్స్తో ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఏ మ్యాచ్లో చూపిస్తారో మనకే తెలీదు. సో ఈ నేపథ్యంలో నితీష్ కుమార్తో విజయ్ మలిక్ అండ్ ప్రఫుల్ జవారే జాగ్రత్తగా ఉండాలి. ఆశిష్ మలిక్తో ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి players Bharat Hooda and Chetan Sahu. So మన దగ్గర ఉన్నటువంటి నలుగురు రైడర్స్ కూడా వాళ్ళ డిఫెన్స్తో చాలా జాగ్రత్తగా ఆడాల్సి ఉంటుంది.
అండ్ డిఫెన్స్లో కోఆర్డినేషన్ అండ్ కాంబినేషన్ చాలా చాలా ముఖ్యం. దేవాంక్ దలాల్ లాంటి రైడర్ని సింగిల్గా డిఫెండర్స్ ట్యాకిల్ చేస్తే తను ట్యాకిల్ అవ్వడు. లాస్ట్ మ్యాచ్లో ఏదో బ్యాక్ హోల్డ్స్తో అవుట్ చేశారు, కానీ ఈ మ్యాచ్లో తను ఆ స్కిల్ పైన వర్కౌట్ చేసి వస్తాడు. సో స్కిల్లో వేరియేషన్ కనపడాలి. అంకిత్ జాగ్లాన్ కావచ్చు, శుభం షిండే కావచ్చు, గత కొన్ని మ్యాచ్లు ఏదైతే కన్సిస్టెన్సీ అండ్ కోఆర్డినేషన్ కాంబినేషన్ కనిపించిందో అలాంటి coordination and combination Bengal Warriors పైన కూడా అవసరమని చెప్తున్నాం. సో ఈ విధంగా మన డిఫెండర్స్ అండ్ మన రైడర్స్ ఆడితే కనుక తెలుగు టైటన్స్ ఖచ్చితంగా బెంగాల్ వారియర్స్ పైన ప్రెషర్ పెట్టొచ్చు, మ్యాచ్ గెలవచ్చు, వరుసగా ఆరు మ్యాచ్లు గెలిచామన్నటువంటి ఒక సరికొత్త రికార్డ్ని నెలకొల్పవచ్చు. ఓకే, ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్లో సెట్ చేసేసుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని డైలీ ఫాలో అవడానికి ట్రై చేయండి.